మిత్రులారా, ధర్మం కోసం తెగించి కొట్లాడడమే అది మానవ ధర్మం. ఆ మానవ ధర్మం మీ అందరి మీడియాలలో ఇవాళ ప్రింట్ మీడియా కాకుండా ఎలక్ట్రానిక్ మీడియా కాకుండా వందల కోట్లు పెట్టలేక ఇవాళ యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, లేకపోతే వాట్సాప్లలో కావచ్చు, లేకపోతే సోషల్ మీడియాలలో కావచ్చు, ఇవాళ మీరు చేస్తున్న యుద్ధం ఇది ప్రజల తరపున యుద్ధం, ఇది ప్రజల గొంతుక తరపున యుద్ధం, ప్రజల హక్కులను కాలరాస్తున్న ఒక దురంకార ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ప్రజల తరపున పోరాడుతున్న నిజమైన మీడియా మిత్రులందరికీ అభినందనలను తెలియజేస్తూ మిత్రులారా, గౌరవ రేవంత్ రెడ్డి అన్న, మీరు నిన్న వీళ్ళను మాట్లాడుకుంటా తెలంగాణ భాష మాట్లాడుతున్నాం, మీరు కలం పట్టనోడు కూడా ఏమన్నారంటే వాడు విలేకరి అన్నారు మీరు. మరి నీ అవ్వ గోడల మీద పెయింట్ రాసుకున్నట్టు నువ్వు ముఖ్యమంత్రి కాలేదా అన్న? గోడల పైన పెయింట్ రాసేటోని నువ్వు ముఖ్యమంత్రి అయినప్పుడు తెలంగాణ ఉద్యమం గురించి, తెలంగాణ అస్తిత్వం గురించి, తెలంగాణ నీళ్లు నిధులు ఉద్యోగాల గురించి కొట్లాడి సాధించుకున్న ఈ తెలంగాణ రాష్ట్రంలో వందల కోట్లు పెట్టుబడి పెట్టనోడు పాప మా యూట్యూబ్ పుణ్యమా అని చెప్పి, ఫేస్బుక్ పుణ్యమా అని చెప్పి మా గొంతుకలు వినిపించడానికి ఇవాళ కొత్త తరం, నవతరం, యువతరం రక్తం ఉడకలిచ్చింతే ఈ కొత్త యువకులు 4.5 కోట్ల గొంతుకై ఇవాళ వీళ్ళు మాట్లాడుతుంటే ఇవాళ మీకు కలం పట్టనోడు జర్నలిస్ట్ అంటావా అన్న? ఇది ఎక్కడి పద్ధతి అన్న? నేను ఒక 2-3 విషయాలు చెప్పదలుచుకున్నాను. ఒక జనసేన పార్టీగా కావచ్చు, జనసేన విద్యార్థి విభాగ రాష్ట్ర అధ్యక్షునిగా కావచ్చు, లేకపోతే ఒక ఉస్మానియా బిడ్డగా కావచ్చు, లేకపోతే ఒక తెలంగాణ బిడ్డగా కావచ్చు, లేకపోతే ఒక గిరిజన ఒక లంబాడి బిడ్డగా ఈ తెలంగాణ రాష్ట్రం ఒక యువకునిగా నేను నిన్ను అడగదలుచుకున్నానన్న. ఇవాళ ఈ సోషల్ వారియర్స్ ఎవరైతే ఉన్నారో ధర్మస్థలం గురించి ఇవాళ మీరు మొత్తం వినే ఉంటారు. మెయిన్ స్ట్రీమ్ మొత్తం అక్కడ పని చేయకపోతే ఇవాళ ఇదే సోషల్ మీడియా ఇవాళ దాన్ని బయటికి తీసుకొచ్చింది. ఇవాళ ఇదే సోషల్ మీడియా బయటికి తీసుకొచ్చి 400 అత్యాచారాలు అంటున్నారు. అటువంటి నరరూప రాక్షసుడు ఎవడైతే ఉన్నాడో మెయిన్ స్ట్రీమ్ ఎవరు తెలియదన్నా. 1995 నుంచి అంటే అనేక రాజకీయ పార్టీలు, ఈవెన్ జేడిఎస్ కానీ, కాంగ్రెస్ కానీ, ఇవాళ ఉన్న బీజేపీ కానీ, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, ప్రతి ఒక్కరు తనకు అండదండగా ఉన్నా కానీ, మీడియా మిత్రులు, మెయిన్ స్ట్రీమ్ మీడియా మిత్రులు అండగా ఉన్నా కానీ ఈ సోషల్ మీడియా బయటికి తీసుకొచ్చిందన్న. మీరు అది గుర్తుపెట్టుకోండి అన్న. ఢిల్లీలో ఈ దేశానికి ఈ దేశానికి ఢిల్లీ ఒక గుండెకాయ లాంటిది. ఆ ఢిల్లీలో నిర్భయ కేసు అయితే ఆ నిర్భయ కేసును కూడా ఇవాళ బయట పెట్టింది ఇదే సోషల్ మీడియా వారియర్స్ అన్న. అంతేనా? కలకత్తాలో ఒక హాస్పిటల్లో ఒక ఎంబీబీఎస్ చదువుతున్న విద్యార్థి పైన అత్యాచారం చేసి ఆ ప్రభుత్వం అక్కడ వెన్నుదన్ను ఉంటే ఆ ప్రభుత్వం యొక్క మెడలు వంచింది ఈ సోషల్ మీడియా. అంతెందుకన్నా గత ప్రభుత్వంలో మీకు మీ ఇంటి బద్దలు, మీ ఇంటి తలుపు బద్దలు కొట్టి బయటకు వచ్చినప్పుడు మాట్లాడింది ఈ సోషల్ మీడియా వేదికనే. అంతెందుకన్నా మీరు ఎలక్షన్లలో నిలబడ్డప్పుడు అదే ఓయూ బిడ్డగా తిరుపతి అన్న నన్ను పిలిపించుకొని కృష్ణారెడ్డి అన్నతోని ఉంటే నేను మీకు ప్రచారం చేసిందన్న. నా పేరు sampath nayak. మనం ఫామ్ హౌస్లో నన్ను పెట్టి కొడంగల్, ఎందుకంటే నీతి నిజాయితీ ధర్మం గల ఒక నవ యువకుడు, నూనూగు మీసాలున్న 45 ఏళ్ల యువకుడు అనుకొని నీ గురించి 2018లో ఎలక్షన్ జరిగితే నేను జనసేనలో ఉన్నా కానీ మీలాంటి వాళ్ళు, మోడీ గారు లాంటి వాళ్ళు, పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు రావాలనుకొని మీ గురించి నేను కష్టపడ్డానా. ఇగో ఇది కృష్ణారెడ్డి నెంబర్ అన్న, ఇది కృష్ణారెడ్డి అన్న. దయచేసి మీడియా మిత్రులు దీన్ని జూమ్ చేసుకోండి. కృష్ణారెడ్డి గారి నెంబర్ ఇది. నేను ఒక ఓయూ బిడ్డగా ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం పైన నేను ఎంతో కొట్లాడితే మీరు నన్ను ప్రేమతో పిలిపించుకొని అక్కడ ప్రచారం చేపించిండ్రు, నన్ను అక్కడ ప్రచారం చేపించిండ్రు. ఇది కృష్ణారెడ్డి అన్నకు ఎన్ని మెసేజ్లు పెట్టినా ఒక పేద బిడ్డకు అన్యాయం జరుగుతుంది, ఇవాళ మీరు ప్రభుత్వంలో ఉన్నారు కదా అని చెప్పి మీకు నేను ఎన్నోసార్లు కాల్ చేస్తే కృష్ణారెడ్డి కన్నకు కనీసం కాలు కూడా లేపలే. నేను ఇవన్నీ లాల్ బాడే లంబేతురా ఘర్మేదెక్కు ఒట్టి బుర్ర బేల్ బాటన్ హెప్పీ కటింగ్ మాటలు మాట్లాడతలేనన్న నేను. ఇది నిజం, ఇది నిజం. మీరు వస్తే తెలంగాణ ప్రజలకు, యువకులకు, ఆడబిడ్డలకు, ఆడపడుచులకు ఎంతో న్యాయం జరుగుతుంది అనుకున్నారు. అరే నాలాంటోడే కాల్ చేస్తే మీరు లేపకపోతే ఎందుకన్నా ఈ ప్రభుత్వం? చిట్ట చివరిగా ఆఖరికి నిన్ను కూడా ఉస్మానియా యూనివర్సిటీలోకి వచ్చి దొంగతనంగా నిన్ను తీసుకొని వచ్చి బండ్లపైన ఓయూ బిడ్డలు తీసుకొని వచ్చిండ్రంటే ఇదే సోషల్ మీడియా ఉందన్న. దయచేసి మీరు మీ మూలాలను మర్చిపోకండి అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు అనుకుంటే మీ పాటలు బాగున్నాయి అన్న, మీ ఎలివేషన్స్ చాలా బాగున్నాయి. ఎందుకన్నా మీరు ఇది సర్పంచ్ ఎలక్షన్స్ పోతలేరు? ఎందుకు సర్పంచ్ ఎలక్షన్లకు పోతలేరు? దాని తర్వాత కార్పొరేషను, కార్పొరేట్ ఎన్నికలు ఎందుకన్నా? నిజంగా నేను ఒక గిరిజన బిడ్డగా ఇక్కడ మ్యాక్సిమం ఎస్సీ ఎస్టీ బిడ్డ, బీసీ బిడ్డలు ఉన్నారు కాబట్టి ఓసీ బిడ్డలు అందరూ నా మిత్రులే. జీవో 29 అని తీసుకొచ్చి ఎవని గొంతు పైన అన్నా, మా గొంతు పైన నువ్వు కత్తి ఒట్ల పెట్టినావన్నా, మా బిడ్డలకు రావాల్సిన ఉద్యోగాలు ఎక్కడికి పోయినా అన్నా? నేను ఎప్పుడు మాట్లాడలే. చాలా సందర్భంలో మాట్లాడదాం మాట్లాడదాం, 2 సంవత్సరాలు ఫస్ట్ ఈ గవర్నమెంట్కు కొంచెం సమయం ఇద్దామని జనసేన తరపు నుంచి నేను ఎప్పుడు మాట్లాడలే అన్నా.
నేను ఎప్పుడు మాట్లాడలే, ఇప్పుడు మాట్లాడాలన్నా. వచ్చుడుతోనే ప్రగతి గోడలు బద్దలు కొట్టినావు. జస్ట్ పేదోనికి, బడుగు బలహీన వర్గాలకు, అణగారిన వర్గాలకు, అణచబడిన వర్గాలకు, లేకపోతే కింది స్థాయి వర్గాలకు అనుకుంటూ చెప్పి కంచెలు తీసినావు. ఒక్కొక్క అప్లికేషన్ తీసుకున్నావు, లక్షల అప్లికేషన్ తీసుకొచ్చినావు. నేను మిమ్మల్ని అడుగుతున్నా, మీ గురించి కొట్లాడిన ఒక బిడ్డగా నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఆ లక్షల అప్లికేషన్లు ఎన్ని సక్రమమైనాయి అది చెప్పగలుగుతారా? కాబట్టి మిగతా అన్నీ ఒక ప్రశ్నించే గొంతుకగా కావచ్చు, లేకపోతే అణచబడ్డ గొంతుకలకు ఒక బలమిచ్చే గొంతుక కావచ్చు, లేకపోతే ఓయు గొంతుక కావచ్చు, లేకపోతే ఒక లంబాడి గిరిజన గొంతుక కావచ్చు, ఈ తెలంగాణ బిడ్డ గొంతుక కావచ్చు, మేము మిమ్మల్ని అడుగుతూనే ఉంటాం. ఈ బిడ్డల పక్షాన పిరంగి తూటాలకు దాన్ని ఎదురొడ్డుతాం. మేము అప్పుడు కేసీఆర్ గద్దముక్కు లాంటోడు ఏం చేసిండంటే విద్యార్థులను మర్చిపోయిండు. ఏంది, రైతులకు ఖమ్మంలో బేడీలేసిండు కదా, తీసుకొచ్చి కూర్చోబెడితే ఫామ్ హౌస్లో పన్నాడు. అతని గురించి తర్వాత మాట్లాడుకుందాం. మీరు కూడా లగచర్ల విషయంలో రైతులకు బేడీలేసి తీవ్రవాదుల వల్ల తీసుకుపోయినరు. కాబట్టి అదొకటి గుర్తుపెట్టుకోండి. మేము మిమ్మల్ని ప్రతి క్షణాన నేను మిమ్మల్ని డేగ కళ్ళతోని చూస్తున్నాం. కాబట్టి ఈ సందర్భంగా సోషల్ మీడియా వారియర్స్కి, అదేవిధంగా అసలైన మీడియా అంటే మీరే. ఇవాళ లప్పతాట్ల వాని ఛానల్ ఎవడు చూస్తలేడు, మొబైల్ అన్నీ చూస్తా అంటే ఇవాళ ఫేస్బుక్ విస్తృతంగా పోరాడదాం. ఏం చేస్తాడు భయ్? ప్రాణాలు తీస్తాడా? ఎంతమంది ప్రాణాలు తీస్తాడు? తెలంగాణ అంటేనే నీతి, నిజాయితీ, ధర్మం. అణచబడ్డానికి ఇక్కడ ఎవడు మేము గులాంగిరి చేయం, ఆకలి బాధలు చావులైన ముద్దాడతాం. కానీ నువ్వు అణచం చేస్తావంటే నీకు ఎంత దమ్ముంటే వీళ్ళపైన పిరంగి తూటాలు వేస్తావు చూద్దాం. కాబట్టి మీడియా మిత్రులందరికీ మీరు ఇంత గొప్ప మంచిది, అందరం ఏం కావాలంటే ఏకం కావాలి. ఈ తెలంగాణ రక్తంలోనే ఉంది కాబట్టి డెఫినెట్గా మీలాంటి వాళ్ళకి ఎప్పటికీ గొంతుగా ఉంటామని తెలియజేసుకుంటూ నేను మీ sampath nayak మిత్రుల. Thank you.
Thank you, thank you అన్న.